అందరికీ నమస్తే అండి, నా పేరు సూర్య. Pawan Kalyan గారికి హెల్త్ బాగాలేదు, నిమోనియా అని చెప్పేసి ఆయనకి ఏదో నిమోనియా అంట సంథింగ్. అయితే పూలు అది వేస్తే ఆయనకి ఇన్ఫెక్షన్ వస్తుందని చెప్పి వేయొద్దన్నారు అని అఫీషియల్గా లెటర్ ఏదో వచ్చినట్టుంది. అది కూడా మన అంబటి సంబరాల రాంబాబు గారికి చాలా విచిత్రంగా అనిపించిందంట. ప్రజానాయకుడు అలా మాట్లాడతాడా, అలా అభిమానంగా అయితే పువ్వులు కూడా వేయొద్దంటావా? ఇప్పుడు మనుషులు కనుకో కాస్త మానవత్వంతో ఆలోచిస్తారు కాబట్టి, మనుషులే ఆలోచిస్తారు కాబట్టి అతనికి ఇబ్బంది ఉందేమో అని చెప్పి అనుకుంటాడు. దాన్ని కూడా రాజకీయంగా వాడేసుకోవాలనుకునేవాడు ఎవడంటే పశువు జంతు లక్షణాలు ఉన్నవాడు. అంటే మీరంతా జంతువులే కదా, పశువులు జంతువులు మీ పార్టీలో ఉన్నాయని మీరే చెప్పుకుంటారు కదా. మీ పార్టీలో ఉన్నాయని పశువులు జంతువులు కాబట్టి మీకు అడవిలో అయితే సెట్ అయ్యేది. మా కర్మ మా దౌర్భాగ్యం ఏంటంటే మీరు ఇక్కడ జనానికి పాలించడానికి మీకు ప్రజల అధికారం కూడా ఇచ్చారు. అతనికి ఆరోగ్యం బాగోలేక ఆ పువ్వులు అవి వేస్తే ఇన్ఫెక్షన్ అవుతుంది అని వేయొద్దంటే దాంట్లో నీకు రాజకీయంగా ఏం ఏం కనిపించింది నాకు అర్థం కాలే. అంటే ప్రతి దాంట్లో రాజకీయం నెతికేస్తావేంటి నువ్వు? ఎక్కడి నుంచో లాక్కొచ్చి మరీ నెతికేస్తావు, దానికి మాత్రం కరెక్ట్గా సెట్ అవుతావు నువ్వు, రాజకీయ నాయకుడిగా కాదు. కానీ మరి నిజంగా నా దౌర్భాగ్యం ఇది, నీలాంటి వాళ్ళు రాజకీయ నాయకులుగా ఉంటావు. నువ్వు మాట్లాడేస్తే ఎలాగైనా మాట్లాడేస్తే గొప్పోడు అని నువ్వు అనుకుంటున్నావు. రాజకీయ నాయకుడు అలా ఉండకూడదు, అది చండాలం, నీలాంటి వాడే ఉంటాం రాష్ట్రానికి అని మాలాంటి వాళ్ళు అనుకుంటారు. నిజంగా నీలాంటి వాడు రాజకీయాల్లో ఉండటం చండాలమే, దౌర్భాగ్యం. ప్రజలు నమ్మి కొంతమంది ఓట్లు వేస్తున్నారు, అది ఇంకా దౌర్భాగ్యం. వాళ్ళని నువ్వు నమ్మించావు, అది ఇంకా దౌర్భాగ్యం. ఏం చేస్తాం మరి? దీంట్లో ప్రజా ప్రజాసేవ ఎక్కడ ఉంది? నాకేం కనిపించట్లా. మీరు చేసే దాంట్లో ప్రజాసేవ ఎక్కడ ఉంది అసలు? నీ అధికారం కోసం నువ్వేమన్నా మాట్లాడుతున్నావు? నీ పార్టీ నాయకుడిని సంతృప్తిపరచడానికి అతను ఏదో ఇంకా అతను లేకపోతే ఇంకేదీ లేదన్నట్టు అతను ఏం చేసినా దానికి మద్దతు ఇస్తున్నావు. దీంట్లో ప్రజాసేవ ఎక్కడుంది? ప్రజలు ఎక్కడున్నారు? నువ్వు నీ అధిక నీ నీ పార్టీ నాయకుడు ఎవడున్నాడో ఇద్దరు కనిపిస్తున్నారు అంతే. నీ స్వార్థం కోసం, నీ వ్యక్తిగత స్వార్థం, నీ నాయకుడు లేకపోతే నువ్వు లేవు కాబట్టి ఆ నాయకుడు ఆ నాయకుడు దేనికైనా మద్దతు ఇవ్వడం, ప్రతిదానికి వెనకేసుకు రావడం, అతని కోసం ఎవరినైనా తిట్టడం. దీంట్లో ప్రజాసేవ ఎక్కడుంది? ఇంకెందుకు పెద్ద పెద్ద పదాలు మాట్లాడటం నువ్వు? నీదో కార్పొరేట్ కంపెనీ, ఆ కంపెనీ యజమాని కాపాడటానికి నువ్వేమన్నా మాట్లాడతావు అని చెప్పుకో. అలాగా ప్రతిదాన్ని రాజకీయం చేసేస్తూ అతనికి ఆరోగ్యం బాగోలేని దాన్ని కూడా రాజకీయం చేసేసే పశువులు వైసీపీ పార్టీలోనే ఉంటాయి. నాకు కాస్త వాక్చాతుర్యం ఉంది కాబట్టి దాన్ని దేన్నైనా ఎలాగైనా మాట్లాడేసి ప్రజలను మెప్పించేస్తానంటే నువ్వు మోసం చేస్తున్నట్టు. అది రాజకీయ నాయకుడి లక్షణం కాదు. అది మనిషి ఎవడు అలా చేయడు. రాజకీయ నాయకులు ప్రజలకు సేవ చేస్తానని ప్రమాణం చేస్తూ నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి నీలాంటి వాడిని చూడటం మా దౌర్భాగ్యం. అంతకు మించి ఏం చేస్తాను చెప్పు? నిన్ను తిట్టాలి, తిట్టి ఉపయోగం ఏముంది? తిట్టినా నీకేం పట్టదు కదా.
వాడికి వాక్చాతుర్యం ఉందని చెప్పి ప్రతిదాన్ని అంటే మంచి చెడు ఏం లేదు ఇంకా. అంటే రాజకీయ నాయకులు అంటే ఇష్టం వచ్చినట్టు తిట్టేసుకోవడమే. ఈ పార్టీ వచ్చిన తర్వాత ఇలా తయారైంది. వైసీపీ అనే పార్టీ వచ్చిన తర్వాత ఇలాంటి వాళ్ళందరూ ఒక చోట చేరి చండాలం అంతా తయారు చేశారు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, ఇష్టం వచ్చినట్టు దాడి చేయడం, పర్సనల్గా వ్యక్తిగతంగా దాడి చేయడం, ఇంకా మొత్తం లిమిట్ దాటేసింది. ప్రతిదాన్ని రాజకీయం చేసేయడం, రాజకీయాన్ని ఎంత భ్రష్టు పట్టించాలో అంత భ్రష్టు పట్టించేశారు ఈ పార్టీ వచ్చిన తర్వాత. ఇంతకు ముందు ఉండేది అది ఎంతో కొంత కొంత పర్సంటేజ్ ఉండేది, దాన్ని మొత్తం వీళ్ళు ఇంకా ఎక్కడికో తీసుకెళ్ళిపోయారు. ఇలాంటి వాళ్ళు మళ్ళీ వస్తే కనుక ఇక రాష్ట్రాన్ని ఎక్కడికి తీసుకెళ్తారో కూడా తెలియదు, ఏం చేస్తారో తెలియదు. వీళ్ళైతే గెలవడం గెలవడం జరగని పని, వీళ్ళైతే గెలవడం జరగని పని. ఇక రాజకీయంగా తర్వాత అంబటి రాంబాబు పరిస్థితి ఏంటో, ఇలా వీళ్ళు అధికారంలో పార్టీలో ఉన్నంతసేపు ఆ తర్వాత అతను ఎవడో కూడా ఎవడో తెలియదు, పట్టించుకొని కూడా పట్టించుకోరు నిన్ను. నీకు ప్రజలు అధికారం ఇచ్చారు కాబట్టి నువ్వు ఆ పదవిలో ఉన్నావు కాబట్టి నీకు మాట్లాడటానికి అంతే. ఆ తర్వాత నిన్ను ఎవడో పట్టించుకొని కూడా పట్టించుకోడు, నీకంత సినిమా కూడా ఉండదు, నీకంత మంచి విధానం కూడా ఉండదు కదా, జనంలో కూడా ఉండదు కదా. ఇప్పుడు మంచి చేస్తే మంచి అనుకుంటారు, నీలాంటి వాడిని ఎక్కడ అనుకుంటారు? నువ్వు అధికారంలో ఉన్నంతసేపు కాస్త భయపడో లేకపోతే ఏదో చేస్తావని ఆశపడో నీకు మద్దతుగా ఉంటారు అంతే. మంచి చేస్తే గుర్తుంటాడు మనుషులు. మనుషులు గుర్తుపెట్టుకునేది నిజంగా మంచి చేసిన వాళ్ళు మాత్రమే, నీలాంటి పశువుల్ని కాదు. నీకు ఆ పదవి లేకపోతే నీ ఇంటి చుట్టూ ఎవడో కనిపించను కూడా కనిపించడు, నిన్ను ఎవడో పట్టించుకొని కూడా పట్టించుకోవడం. ఈ నాలుగు రోజులే నీకు మాట్లాడటానికి అంతే. అందుకని నువ్వు నాకు వాక్చాతుర్యం ఉంది కాబట్టి నేను ఎలాగైనా మాట్లాడేయగలను కాబట్టి, ప్రజలను ఎలాగైనా మభ్య పెట్టేయగలను కాబట్టి నా మాటలతోటి, అది గొప్ప వ్యక్తిత్వం అని నువ్వు అనుకుంటున్నావేమో. అది గొప్ప వ్యక్తిత్వం కాదు. నువ్వు ప్రమాణం ఏదైతే చేసావో దాన్ని తొంగలో దొక్కేసి దాన్ని పూర్తిగా విస్మరించేసి పరమ చండాలం అంతా చేస్తున్నట్టు. ఒక రాజకీయ నాయకుడిగా నువ్వు పనికిరావు. దాని ప్రకారం ఒక రాజకీయ నాయకుడిగా నువ్వు ఉండడం దౌర్భాగ్యం రాష్ట్రానికి కానీ దాని మీనింగ్. Pawan Kalyan గారికి చిరంజీవి మద్దతు ఇచ్చాడా లేదా అది వాళ్ళ అన్నదమ్ముల విషయం. అది ఆయన ఫండ్ ఇస్తే ఇస్తాడు, అది తమ్ముడు కాబట్టి ఫండ్ ఇచ్చాడు. ప్రతిదానికి విమర్శించేయడమే, ఎవరో ఇచ్చి మాట్లాడకూడదు, వేరే వాళ్ళని పొగడకూడదు. ఓకే అండి.